హాయ్ అండి, welcome to from my pan. ఈరోజైతే మనము చికెన్ గ్రేవీ ఎలా చేసుకోవాలో చూద్దాము మా అత్తయ్య స్టైల్లో. అందుకు మనమైతే ఒక కేజీ చికెన్ అయితే తీసుకొని బాగా ఒక పది నిమిషాలు ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి నానబెట్టేసుకునేసి చికెన్ని పది నిమిషాలు అయిన తర్వాత బాగా కడిగేసుకోవాలి. మూడు నుంచి నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి, వాటర్ అన్నీ తీసేసి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఒక ఎర్రగడ్డ బాగా పొడుగుగా కోసుకొనేసి పక్కన పెట్టుకోవాలా. దాంట్లోకి అట్లే పచ్చిమిరపకాయ నాలుగు పచ్చిమిరపకాయ వేసుకొని మంచిగా మళ్ళీ అట్లే కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు కొత్తిమీర వేసేసి ఒక హా ఒక హాఫ్ స్పూన్ రాళ్ళుప్పు వేసుకోవాలా. వేసి అట్లే హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలా. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసేసి పైకి కిందికి అంతా బాగా కలిపేసి మొత్తం అంతా ఒకే చోట లేకుండా మొత్తం అంతా కలుపుకొనేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలా. మిక్సీ జార్ తీసుకుని కొంచెం ఎండు కొబ్బరి, అట్లే నాలుగు పచ్చిమిరపకాయలు, అర్ధం ఎర్రగడ్డ, ఒక టమోటా వేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలా. ఈ లోపల చికెన్ అయితే ఉడికిపోతుంది. చికెన్ని చూస్తే మంచిగా వాటర్ అయితే వచ్చినాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపి కలుపుకొని వేసేసి పక్కన పెట్టుకొని ఇంకా వాటర్ పూర్తిగా పోయే వరకు అట్లే సిమ్లో పెట్టి ఉడికిచ్చేద్దాము. ఇప్పుడు చూసినారు కదా, దీంట్లో ఇప్పుడు చికెన్ అంతా ఉడికిపోయింది, వాటర్ అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలా. ఇప్పుడు మసాలాలు ఒక స్పూన్, రెండు స్పూన్లు కారం, కొంచెం మిరియాల పొడి, ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా. ఈ ఎర్ర ఒకట్లే కర్రీలోకి ఒక ఎర్రగడ్డ, టమోటా రెండు, పచ్చిమిరపకాయ రెండు, కొంచెం ఒక స్పూన్ కసూరి మేతి, కొంచెం కరివేపాకు, కొంచెం కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఇవన్నీ ఒక్కొక్క ప్లేట్లో కోసి పెట్టేసుకొని రెడీగా పెట్టుకునేసాము. అంత లోపల ప్యాన్ పెట్టి ఆయిల్ ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయినాక ఒక ఆనియన్ అయితే వేసేసింది. ఆనియన్ ఎర్రగడ్డ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలా. అట్లే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసింది. బాగా వేయించేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఆనియన్ బాగా వేయించుకోవాలా. మనం ఇక్కడ ఆనియన్ తక్కువ వేస్తున్నాము అని ఏమనుకోవద్దు, ఆల్రెడీ పేస్ట్లో ఒక ఆనియన్ వేసినాము. అట్లే మనము చికెన్ ఉడికించుకునేటప్పుడు కూడా ఆనియన్ వేసినాము. ఇక్కడ ఆనియన్ అక్కడ ఆనియన్ మొత్తం అంతా మళ్ళీ మిక్స్ చేసేలోపు ఆనియన్ అయితే సరిపోతుంది. మొత్తం టూ ఆనియన్స్ త్రీ ఆనియన్స్ అయితే వేసినారు. పెద్దవి అయితే రెండు, మీడియం సైజు అయితే మూడు. ఇప్పుడు అట్లే అలా ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్ట్, ఇందాక చూపించిన మసాలాలు, ఒక స్పూన్ రెండు స్పూన్లు కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ గరం మసాలా వేసేసి మంచిగా ఫ్రై చేసేస్తున్నారు ఆయిల్లో. అట్లే ఒక రెండు టమోటాలు, ఇవైతే మాకు పెద్ద పెద్ద టమోటాలు రెండు, మీకు మీడియం సైజు టమోటా ఉంటే ఒక మూడు టమోటాలు అయితే మీడియం సైజువి గ్రేవీలోకి అవుతాయి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకున్న తర్వాత ముందుగా మనము పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేస్తాం దీంట్లోకి. ఇప్పుడు అదే పేస్ట్ కూడా ఇదే టైంలో వేసేసి ఆ టమోటా ఎర్రగడ్డ పచ్చి వేసినాం కాబట్టి ఇది వీటితో పాటు అవి కూడా వేగిపోతాయి. ఒక టూ స్పూన్స్ అయితే ఆ పేస్ట్ వేసుకుంటున్నాము. వేసి ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలా. బాగా మిక్స్ చేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేగించాల. బాగా టమోటాలంతా బాగా కలిపి మంచిగా వేయించేసి పూర్తిగా అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మసాలాలన్నీ మనం ఫస్ట్ వేసేసినాం కాబట్టి. ఇప్పుడు అట్లే ఒక ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేస్తున్నారు. టమోటాలు మసాలాలు అవన్నీ ఏగ ఏగిపోయిన ఏగిపోయిన తర్వాత ఇప్పుడు టమోటాలు అవన్నీ ఉడకడానికి ఒక గ్లాస్ అయితే వాటర్ వేసినారు. వాటర్ వేసి మొత్తం అన్నీ కలిపేసి మూత పెట్టి పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూస్తే మంచిగా ఉడికిపోయినాయి. చూ బాగా ఉడికిపోయినాయి చూడండి. ఇప్పుడు టమోటాలు అన్నీ ఉడికిపోయినాయి మంచిగా. ఇంకొకసారి మంచిగా కలిపేసేసుకొని అంత బాగా పైకి కిందికి అన్నీ మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి. సాల్ట్ ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. సాల్ట్ మీకేం చికెన్లో సాల్ట్ వేసినాం కాబట్టి అది కూడా రాళ్ళు ఉప్పు, నైస్ ఉప్పు అయితే తక్కువ వన్ స్పూన్ వేసినా టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఆల్రెడీ వేసినాం కాబట్టి రాళ్ళుప్పు ఒక స్పూన్ అంటే కొంచెం ఉప్పుగానే ఉంటుంది. టేస్ట్ చూసి మీకు మాకైతే సరిపోతుంది, మీకు టేస్ట్ చూసుకొని వేసుకోండి. అట్లే అవి ఉడికిపోయినాయి కాబట్టి ఇదే టైంలోనే గ్రేవీ చికెన్ ఇందాక పక్కన తీసి పెట్టుకొని ఉడికి పెట్టుకొని ఉండేది ఇప్పుడు దీంట్లోకి వేసేసి ఈ గ్రేవీ మసాలాతో పాటు చికెన్ అంతా మంచిగా ఉడికించుకోవాలా.
ఇప్పుడు అంతా దాంట్లో వేసిండేదంతా చికెన్ అంతా తీసి దీంట్లోకి వేసేసి మంచిగా కలిపేసుకొని పైకి కిందికి అంతా ఏ ఏవి సపరేట్ కాకోకుండా లోపల మసాలాల వరకు అంతా పోయేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడైతే మేము స్టీల్ కడాయి అయితే వాడుతున్నాము. ఈ స్టీల్ కడాయి ఎవరికన్నా లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చింటాము, చెక్ చేయండి. స్టీల్ది కడాయి మంచిగా ఉంటుంది, నాన్ స్టిక్గానే ఉంటుంది అన్నమాట. అట్లే ఇందులో కొంచెం వాటర్ వేసి పెట్టుకున్నాము. అంతా మిక్స్ చేసేసుకొని మంచిగా పెట్టేసుకుందాము. ఈలోపు మనము ఈ చికెన్ గ్రేవీలోకి కలర్ రైస్ అనేది మంచిగా ఉంటుంది కాంబినేషన్. ఈ కలర్ రైస్ని నేనైతే పైన వాచ్ వీడియోలో ఇస్తాను, చూడండి. దీన్ని అయితే మళ్ళీ ఒక మూత పెట్టేసుకొని పక్కన ఉంచేసుకుందాము. ఇప్పుడు ఉడుకుతుంది. ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలా. ఇప్పుడు చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కాబట్టి హాఫ్ అయితే ఉడికిపోయి ఉంటుంది. ఇంకా ఒక కొద్దిసేపు ముక్క ఉడికిందా లేదా చూసుకొని మళ్ళీ మంచిగా ఒకసారి చూసి ఉడకలేదు అంటే ఇంకొద్దిసేపు ఉడికించుకోండి. ఇందులోకైతే కలర్ రైస్ కానీ గీ రైస్ కానీ బగారా రైస్ కానీ బాగుంటుంది కాంబినేషన్. మేమైతే కలర్ రైస్ చేస్తున్నాము. ఆ లింక్ కూడా మీకు ఇక్కడ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మరి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ముక్క అంతా బాగా ఉడికిపోయింది, వాటర్ కూడా తగ్గింది, గ్రేవీ కూడా మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చింది. కొత్తిమీర చల్లేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని దించేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే chicken gravy ready. Thanks for watching.